హాయ్ అండి, నమస్తే, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పోహా కట్లెట్. ఆయిల్ వేయకుండా ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకుందాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ టైంలో అయినా చాలా త్వరగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్పు అటుకులను తీసుకోండి. మందంగా ఉండే అటుకులను తీసుకోండి. దాంట్లోకి ఒక సగం కప్పు వరకు వాటర్ని వేయండి. అటుకులు మునిగేలాగా ఇలా ఈక్వల్గా ఇలా అనేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. మిగతా ప్రాసెస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీడియం సైజ్ ఆలూని ఉడికించుకున్నాను నేను ముందే. ఇలా పొట్టు తీసేసేయండి. పొట్టు తీసేసి ఇలా తురిమేసుకోండి. కావాలంటే మీరు క్వాంటిటీని డబల్ చేసుకోవచ్చు. ఇలా తురుముకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే ఆనియన్స్, కొంచెం పసుపు, సగం చెంచా సాల్ట్, సగం చెంచా కారం, జీలకర్ర పొడి ఒక సగం చెంచా, ధనియాల పొడి ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీంట్లోకి ఒక 3 స్పూన్స్ వరకు పెరుగును వేసుకోండి. పెరుగు వేసేసి అలాగే దీంట్లోకి ఒక సగం చెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసేసేయండి. ఇలా మొత్తం వేసిన తర్వాత అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. ఇందులోకి వాటర్ ఏం పట్టమండి, మనం ఆల్రెడీ ఆలుని ఉడికించుకున్నాము, అటుకులను కూడా నానబెట్టేసుకున్నాం కదా. మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మనకు ముద్దలాగా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని కట్లెట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. వీడియోలో చూస్తున్నట్టుగా మరీ మందంగా కాకుండా అలా అని పల్చగా కాకుండా ఈ సైజులో వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకోండి. కొన్నిటిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెటర్ అండి. మనం ఆయిల్ వేయకుండా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి నాన్ స్టిక్ వాటిపైన అయితే అతుక్కోకుండా ఉంటాయి. మీకు నాన్ స్టిక్ అవసరం లేదు అనుకుంటే వేరే ఏ ప్యాన్లో చేసినా కొద్దిగా ఆయిల్ వేసి కాల్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసేసుకోండి. మంటని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ ప్రాసెస్ అంతా ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఆయిల్ వేయటం లేదు కాబట్టి కాలడానికి కొంచెం టైం పడుతుంది. పైన మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మిగతా వాటన్నిటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, మీకు ఆయిల్ వద్దు అనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి.
ఎంతో simple and tasty poha cutlet ready అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి కొంచెం డిఫరెంట్గా సాయంత్రం టైంలో ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.